ఓం శాంతి. మమ్మ సమానంగా గుణమూర్తులుగా మరియు శక్తి స్వరూప స్థితి కోసం యోగ సాధన. ఆజ్ఞాకారి యొక్క గుణం మరియు స్నేహం యొక్క శక్తితో సంపన్నమూర్తులు మమ్మ. మమ్మ ఆజ్ఞాకారికత యొక్క రుజువును చూపించారు. బాబా చెప్పటం మరియు మమ్మ చెయ్యటం. బాబా చెప్పే మహావాక్యాలను ఎప్పుడూ ప్రశ్నించలేదు. ఎల్లప్పుడూ అవును బాబా, హాజీ బాబా అని అనేవారు. ఈ గుణంతో వారిలో స్నేహశక్తి జమ అయ్యింది. మమ్మ స్లోగను ఆజ్ఞాపించేవారు ఆజ్ఞాపిస్తున్నారు. మమ్మ ఎప్పుడూ ఎవ్వరికీ చెప్పి నేర్పించలేదు, చేసి నేర్పించారు. ఎలాంటి స్నేహిమూర్తిగా అయ్యారు అంటే అందరూ తమ హృదయంతో నా తల్లిగా భావించారు. యోగాభ్యాసం. జ్ఞాన సూర్యుని ఛత్రఛాయ క్రింద డబల్ లైట్ ఫరిస్తా స్వరూపంలో నేను పరమాత్మ స్నేహ శక్తితో సంపన్నంగా జగదాంబ సమానంగా ప్రతి ఒక్క ఆత్మను స్నేహం మరియు శక్తులతో నింపుతున్నాను. ఓం శాంతి.